రాత్రి. ఏయ్ చల్లవై గొల్ల చల్లవై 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 గొల్ల బామ రాత్రి చల్ల నావయ్యే రాత్రి చల్ల నావయ్యే రాజా. ఓ పిల్ల, పెరుగు లేకుంటే కొంచెం అన్న చల్లననుందా?
సా సా we నోటనా సా అంటే నీకు అర్థం కాలే. నీ నోటినా సా అంటే అర్థం కాలే. అదే షాయి షాయి ఉంటున్నా షాయి. Bed coffee bed coffee పొద్దుగల పోసినట్టవా? నీకు పొద్దుగల పోయకపోతే నీకు ఇంత నా ఇంత పోయకపోతే నీకు మనసుకే పట్టదు. అదే షాయి షాయి. అరే సల్లా మా ఇంట్లో కృష్ణయ్య సాగల పెట్టినామో కృష్ణయ్య సాగల పెట్టినామో కృష్ణయ్య.
ఓ కృష్ణయ్య అంటే నాకు ఎట్ట అవుతుందో అన్న, నాకు నువ్వు అట్లా అంటుంటే కొత్తగా సిగ్గు అవుతుంది ఇంతమందిలో. ఓ పిల్ల, ఉండే మూడు మొత్తం మీకు బుద్ధి అవుతుందో అన్న. నువ్వు అట్లా అంటుంటే బాబాయ్ అంటే అంత గమ్మత్ అనిపిస్తుంది నాకు ఇవాళ. ఓ పిల్ల, మరదలా చల్లలేదా? ఏముందే మరి? ఆ ఎన్నవై గొల్లా బాబా రాత్రి ఎన్న నావయ్యే రాత్రి ఎన్న నావయ్యే రాజా. ఎన్నవై గొల్ల ఎన్నవై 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 గొల్లా బాబా రాత్రి ఎన్న నావయ్యే రాత్రి ఎన్న నావయ్యే రాత్రి. ఓ పిల్ల, ఎన్నవై పొడవలే ఇంకా.
పొడిచినావా?